నేను ఒంగోలు నుంచి వచ్చాను. నా పేరు మాధవి. నాకు నాలుగు cancer వచ్చింది. చాలా బాధపడ్డాను. యూట్యూబ్లో కొడితే గురువు గారిది వచ్చింది. వచ్చేలేకి మా అక్కయ్యకి ఫోన్ చేసి
ఆపరేషన్ కూడా అయిందండి. ఆపరేషన్ చేశారు.
ఆపరేషన్ చేశారు. నాకు ముందు ముందు ఆపరేషన్ చేసి కిమోలు కూడా పెట్టారు, కరెంటు పెట్టారు.
మళ్ళీ
మళ్ళీ కిమోలు ఎక్కియాలనుకున్నప్పుడు నాకు థర్డ్ స్టేజ్ వచ్చింది. గురువుగారు అంతలోకి మేము యూట్యూబ్ కొట్టేలేకి మాకు గురువు గారి గురించి తెలిసింది. అందుకని మా అక్కయ్యకి చెప్తే మా అక్కయ్య వరంగల్లో ఉంటుంది. మా అక్కయ్య క్లాస్కి వచ్చింది ఇక్కడికి. గురువుగారు ఏం కాదులే తగ్గిద్దని చెప్పారు. నేను ఇది రావడం ఫస్ట్ టైము, నేను ఇంతవరకు రాలేదు. అయినా కూడా మెడిసిన్ వాడుతూ ఉన్నాను. ఆరు నెలలు వాడాను. గురువుగారు చెప్పిన టెన్షన్గా వాడాను. ఒక్కరోజు కూడా నేను అసలు బీరు పోకుండా వాడాను. ఇప్పుడైతే నాకు బాగానే ఉంది. రిపోర్ట్లు కూడా బాగా వచ్చినాయి. మా డాక్టర్ గారికి ఇప్పటికి నేను ఇద్దరు కాడ చూపించాను. డాక్టర్ గారి కాడ కిమోలు పెడతారని భయపడ్డాను నేనైతే, కానీ కిమోలు లేకుండా మొత్తం తగ్గిపోయింది.
మొత్తం తగ్గిపోయింది. పెద్ద స్కానింగ్ ముప్పై వేలు పెట్టి చేయించుకున్నాం స్కానింగ్.
పెట్ స్కాన్ తీసినామా? పెట్ షీట్ కూడా రిపోర్ట్ ఉంది కదా, నాకు
ఆ, ఆ.
విజయవాడకు పోయి పెద్ద స్కానింగ్ తీయించుకున్నాను ముప్పై వేలు పెట్టి.
కాపీ ఇవ్వాలి.
ఫస్ట్ టైం తీయించుకున్నప్పుడు cancer ఉంది, మూడో స్టేజ్ అన్నారు.
మూడో స్టేజ్ అన్నారు అప్పుడు.
అప్పుడు గురువు గారి కాడికి వచ్చి మెడిసిన్ వాడేలేకి నాకు తగ్గింది. ఇప్పుడు ఏమీ లేదు. పెద్ద స్కానింగ్ తీయించినాక బాడీలో కూడా ఎక్కడ ఏమీ లేదు, నాలుగుకే ఉంది. ఆ నాలుగు కూడా తగ్గింది. ఇప్పుడు నేనైతే బాగున్నాను. గురువు గారికి చాలా పాదాభివందనాలు నాకు తగ్గించినందుకు ధన్యవాదాలు.
మూలిక న్యాచురల్కి మనం తయారు చేసుకున్నావు తల్లి, న్యాచురల్కి అన్ని తయారు మూలికలు
అన్ని అన్నీ చేసుకునేది ప్రతి ఒక్కటి
అన్నీ
పథ్యం చేసినావా చెప్పు,
చేసుకో. పథ్యం
చేశాను.
ఎట్లా చేసి చెప్పు వాళ్ళకి పథ్యం మూలిక ఎట్లా వాడినా చెప్పు.
పొద్దున్నే ఐదు గంటలకు లేచేదాన్ని, యోగా చేసేదాన్ని, తర్వాత కిమో పౌడర్ వాడేదాన్ని. అన్నీ తయారు చేసుకొని ఒక డబ్బాలోకి పెట్టుకొని కిమో పౌడర్ వాడేదాన్ని. నేను కొర్రబియ్యం జావ తాగాను, రాగి జావ తాగాను, డ్రై ఫ్రూట్స్ అయితే మిక్సీ కొట్టుకొని నాకు తినడానికి అయితే లేదు, అన్ని పదార్థాలే నాకు తాగ తాగేదానికి. పండ్లు అయితే జ్యూస్ తీసుకొని తాగేదాన్ని, ప్రతి ఒక్కటి అయ్యే చేసేదాన్ని. కానీ అన్నం అంటూ తినలేదు ఇంతవరకు నేను, ఇప్పుడు కూడా తినలేదు.
ఇప్పుడు ఇప్పుడు కూడా
గురువు గారు చెప్పినట్టుగానే నేను కొర్రబియ్యంతో తాగుతున్నాను జావ. ఉదయం సాయంకాలం పూట రాగి జావ తాగుతున్నాను.
రాగి జొన్నలు సజ్జలు అవన్నీ కలుపుకొని అవి కూడా జావ చేసుకునేదాన్ని
జావ చేసుకొని ఉదయం పూట తాగుతాను. ఆవు పాలు వాడతాను.
వాడుతుంది.
ఇప్పుడు ఎవరి నుంచి? ఒంగోలు నుంచి వచ్చావు ఇప్పుడు? ఈ
ఒంగోలు నుంచి వచ్చి
అవును,
అమ్మ మీకు
మేము ఇక్కడ
మక్కయ్య
మీరు
వరంగల్ ఇప్పుడు.
మక్కయ్య
మీరు చెప్తేనే వచ్చిందా? మీరు మీరే
నేనే ఇక్కడి నుంచి మందులు ఇక్కడి నుంచి పంపించాను.
మక్కయ్య నన్ను తగ్గింది కదా రిపోర్ట్లు తీసుకొని రా అంటేను వచ్చాను నేను.
అనుభవం చెప్పాలి కదా గురువు గారు ఇక్కడ, అందుకే రమ్మన్నాను.
ఓకే. ఏంటంటే వాళ్ళు పెట్ స్కాన్ తీసుకొచ్చారు, లేదు అన్నారు. వాళ్ళు ఒక జిరాక్స్ తీసుకుంటాము, రికార్డ్ పెట్టుకుంటాం, మనం రికార్డ్ మెయింటైన్ చేయాలి కదా.
అవును.
చేసిన తర్వాత మళ్ళీ ఫ్యూచర్లో cancer మళ్ళీ తిరగబడకుండా, ఎన్ని కీమోలు చేసినా ఎంత చేసినా వన్ టూ ఇయర్స్ తర్వాత ఏమవుతుంది, మళ్ళీ
రిపోర్ట్లు ఇచ్చి
తిరగబడదు.
మన అనుభవం చూస్తున్నాం మనం. అట్లా తిరగబడకుండా లైఫ్ లాంగ్ ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలా?
అంటే.
ఇంత పథ్యం అక్కర్లేదు, పథ్యంలో మా రిలాక్సేషన్ ఉంటుంది, ఏం తినాలా. అట్లాగే మూలికలు కూడా, ఇవన్నీ మూలికలు వాడాల్సిన అవసరం లేదు. కొన్ని రకాల మూలికలు సార్, రెండు మూడు రకాలు చాలు. అది ఏది ఆ నేచర్ ఆఫ్ క్యాన్సర్ని బట్టి ఏ మూలికలు వాడుకోవాలి, ఎంత ముందు వాడుకోవాలా, వాడుకుంటే చాలు. జీవితంలో మళ్ళీ cancer తిరగబడ తిరగబడకుండా ఉండే విధంగా కొన్ని జాగ్రత్తలు ఇస్తాం. అందుకొరకు వచ్చారు. ఇప్పుడు మీరు కూడా ఏంటంటే cancer తగ్గిన తర్వాత కొందరు ఏం చేస్తారు, తగ్గిన తర్వాత టూ త్రీ ఇయర్స్ అవుతుంది మళ్ళీ రారు. మళ్ళీ తిరగబడ్డది అనుకో, గురుగారు మేము వద్దాం అనుకున్నాం కానీ వీలు కాలేదు, కొంచెం దయచేసి అని మళ్ళీ షురు చేస్తారు. అట్లా కాదు, తగ్గగానే రావాలి, మీ అనుభవం చెప్పాలి, మళ్ళీ తిరిగి రాకుండా జాగ్రత్తలు తీసుకోవాలి అంతే. అశ్రద్ధ చేయొద్దు, ఒక నెగ్లెక్ట్ చేయొద్దు, ఆ విధంగా చేయండి. చాలా సంతోషం తల్లి.
ఆయుర్వేదం కావాలి మన జీవనవేదం, అనారోగ్యానికి పాడాలి మనం చరమగీతం. మహర్షి గోశాల ayurveda ఆశ్రమం, బీజీఆర్ ఫంక్షన్ హాల్ పక్కన, చింతగట్టు, హనుమకొండ జిల్లా.